కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నీ నీ పుట్టుకేంటో చెప్పి, నీ మతం ఏంటో చెప్పి, నువ్వు మా మతం వాడివైతేనే నాకు సంతకం పెట్టి రమ్మని చెప్పేసి వెంకటేశ్వర స్వామి ఎక్కడా చెప్పాల. తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ నిర్ణయించుకున్నది సంతకం అనేది. దేవుడి దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే నీ మతం ఏంటి, నీ కులం ఏంటి, నువ్వు సంతకం పెట్టే రావాలనే రూల్ అనేది మేము అధికారంలోకి వస్తే మళ్ళీ ఉండదు అది.
మక్కాలో నాన్ ముస్లిమ్స్ ని ఎంటర్ చేయిస్తారా? చేయించరు కదా, అది అవ్వదు కదా. సో ఒకటి, అసలు అన్య మతస్థులు మనం వేరే మత దేవుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకటి వెళ్తాం, వెళ్ళి వెళ్తా ఎందుకు వెళ్తాం? ఒక బలమైన కారణం. ఏంటా కారణం? ఆ దేవుడి మీద నమ్మకం ఉండాలి. అంతేగాని పర్యాటక ప్రాంతాలకి ఆధ్యాత్మిక క్షేత్రాలకి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. మక్కా ఏదో పర్యాటక కేంద్రం, జెరూసలేం మీద పర్యాటక కేంద్రం అనుకుంటే ఎలాగా? అదేమో చార్మినార్ లుంబిని పార్క్ కాదు కదా వెళ్ళి చూసిరాటాకి. అక్కడికి వెళ్ళే వాళ్ళు ఆధ్యాత్మిక ఆ దేవుడి మీద భక్తి ఏకాగ్రత ఉంటేనే వెళ్ళాలి.
అంతే కదా.
అలాగే హిందూ ఆలయాలు ఉన్నాయి చాలా, అలా మన ఊళ్ళో కూడా ఉన్నాయి. మన ఊళ్ళో ఆలయాలు ఎక్కడ ఏ ఇబ్బంది లేదే, ఎవరైనా నిన్ను డిక్లరేషన్ అడగనే. కాకపోతే హిందూ ఆలయాల్లో కొన్ని ప్రముఖమైన ఆలయాలు ఉన్నాయి, కొన్ని శతాబ్దాల చరిత్ర ఉంది కొన్ని కొన్ని ఆలయాలకి.
అవును.
ఉదాహరణకి అసలు మొన్న నేను కిందట మాసమే తిరుపతి వెళ్తే నేను నేను మామూలుగా షెర్వానీ వేసుకుని వెళ్ళాను. మా అబ్బాయి పంచి కట్టుకున్నాడు కానీ టీ షర్ట్ వేసుకున్నాడు. క్యూలో ఆపేశారు, టీ షర్ట్ వేసుకోకూడదండి తీసేయండి అని చెప్పి తీయించేసి నేను మా అబ్బాయి తీయించేసి పడేసి మామూలుగా వచ్చేసాడు.
అవును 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 వేసుకోవద్దు. అవును,
ఇప్పుడు నేను వాళ్ళు గొడవ పెట్టుకోవాలా? నేను హిందువుని, మా అబ్బాయి టీ షర్ట్ ఎందుకు అంటే వెంకటేశ్వర స్వామి రాశారేమన్నా, వెంకటేశ్వర స్వామి గారు రాశారా టీ షర్ట్ వేసుకొని రాకూడదు అని ఏమన్నా రాశారు చూపించండి అని ఏమైనా గొడవ వేసుకోవాలా? ఒక క్షేత్రంలో ఒక ఆచారం ఉంటుంది, ఆ ఆచారాన్ని పాటిస్తేనే మనం వెళ్ళాలి.
రూల్ ఉన్నప్పుడు అది పాటించాలి మనం. అవును
లేకపోతే నేను ఎవరు నిన్నెవరు బతిమాలారు నిన్నెవరు బతిమాలారు? నాకు ఆ దేవుడి మీద ఏకాగ్రత కాబట్టి నేను ఏ నిబంధనలు పాటించి వెళ్తాను. అన్య మతస్థులు నీకు ఏకాగ్రత లేకపోతే నిన్నెవరు రమ్మన్నారు? నువ్వు వచ్చి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకోవాల్సిన అవసరం ఏంటి? వస్తే పూర్తిగా పాటించు, అన్నా నిజామాబాద్ గారి లాగా పూర్తిగా పాటించు, పాటించి వెళ్ళు. మరి నువ్వు వేరే ఏమన్నా ఇప్పుడు నేను చర్చికి వెళ్ళి ఏదో ఒకటి నా మిస్సెస్ ఏమైనా తీసుకెళ్ళాను అనుకోండి, ఒకవేళ ఇలాగ కప్పుకోవాలి లేడీస్ ఏదో అలా కప్పుకోను ఇలా ఉంటాను అని నేను కూడా విభూతి రాసుకొని సిలువ సిలువ ఏంటి త్రిశూలం పట్టుకొని చర్చికి వెళ్తే ఎలా చేస్తారండి?
అవును
చేయరు కదా, ఎలా ఎలా చేస్తారు? సో అలా ఒక నిబంధనలు ఉన్నాయి. అంతేగాని జీసస్ క్రైస్ట్ చెప్పారా త్రిశూలం పట్టుకొని రావద్దు జీసస్ క్రైస్ట్ చెప్పారా? లేకపోతే పలానా చెప్పారా విభూతి రాసుకొని రావద్దు అని చెప్పి చెప్పారా? లేకపోతే క్రైస్తవులే నా దగ్గర రమ్మని జీసస్ అడగమనండి వాళ్ళని. ఈ మా ఈ పెద్ద ఆయన్ని ఆ వెంకటేశ్వర స్వామి పేరు పెట్టిన ఆయన అడగమనండి వెళ్ళి. జీసస్ క్రైస్ట్ కానీ అల్లా కానీ వాళ్ళు ఇలాగే రావాలని చెప్పి రాశారా? లేకపోతే శిలువ పట్టుకొని రాకూడదు, త్రిశూల్ సారీ త్రిశూలం పట్టుకొని రాకూడదు, లేకపోతే కుమారస్వామి గారి వాహనం ఆ వాహనం ఎక్కి రాకూడదు చర్చిలో కానీ రాశారా? ఏమన్నా బైబుల్ రాశారా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంటి వితండవాదం? హిందువులకే వస్తారా? హిందూ ధర్మంలో పుట్టి ఈ వితండవాదానికి కొంచెం వాళ్ళు మాట్లాడితే కొంచెం వాళ్ళు సిగ్గుండాలి. వెంకటేశ్వర స్వామి పేరు పెట్టినారు సార్ మీరు, కొంచెం అయినా సరే సిగ్గుండాలి. అంటే మళ్ళీ మేము వస్తే జీవో తీసేస్తారంట.